Welcome to iDream media. So pressure కుక్కర్లో వండడం అంత సేఫ్ కాదా? దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయా? మరి వంట వండే విధానం ఏంటి మనం ఆరోగ్యంగా ఉండాలంటే? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
అంటే మళ్ళీ ఒకప్పుడులాగా బ్రతకండి, మీకు జబ్బులు రావు అని చెప్తూ ఉన్నారు. దానిలో భాగంగానే అసలు ప్రెషర్ కుక్కర్స్ వాడకూడదు. ఎలక్ట్రికల్ rice కుక్కర్స్ అంటే ఇంకా తెలిసిపోయిందే, అల్యూమినియం ఉంటుంది, అది ఎలక్ట్రిక్ అది కరెంట్ వల్ల ఉడుకుతూ ఉంది అలా చెప్తున్నారు.
పవర్.
అది అసలు మంచిది కదని చెప్తున్నారు. ఇప్పుడైతే ఈ ప్రెషర్ కుక్కర్స్ మంచివి కావు, అల్యూమినియం వాడద్దు, ఒకవేళ అంతగా వాడాల్సి వస్తే 1-2 రోజులు స్టీల్లో వాడాలి అని చెప్తున్నారు. అసలు వంట వండే విధానం ఏంటి? ఫ్లేమ్ దగ్గర నుంచి కుకింగ్ దగ్గర వరకు అసలు ఎట్లా ఉండాలి?
అంటే ఒక ఒక తెగలో అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం మానవుడు జీవించిన విధానంగా బ్రతికితే ఆయుర్దాయం ఎక్కువగా ఉంటుంది, చిరాయువై బ్రతుకుతారు. అంతేగా మీ ప్రశ్న. అంటే చాలామంది మాట్లాడుతూ ఉంటారు, అప్పట్లో మనం నిప్పును పుట్టించేసి పుల్లల కాట్లకి గుచ్చి కాల్చుకుని తినేవారు, అంటే ఈ వంట సామాగ్రి అవి లేనప్పుడు. తర్వాత తర్వాత అభివృద్ధి చెందుతున్నటువంటి పరిణామ క్రియల్లో రకరకాల మెటల్స్తో, అంటే ఫస్ట్ అంతా కూడా రాతితో తయారు చేయబడినటువంటి పాత్రలు, తర్వాత మట్టితో తయారు చేయటం అభివృద్ధి చెంది మార్చుకుంటూ అక్కడ నుంచి ఉన్న మెటల్స్ని వాడుకొని పాత్రలు తయారు. మనకి ఒక్కొక్క రకమైనటువంటి మెటల్స్, ఇత్తడి, రాగి, కంచు, ఇవి ప్రధానంగా మనకి ఎక్కువగా. దానికన్నా ముందు మట్టి, మట్టి తర్వాత ఇవన్నీ వచ్చినాయి. ఇందులో అతి శ్రేయస్కరం ఏంటి అంటే పాత్రలలో మనకి మట్టి పాత్ర శ్రేయస్కరం. అంటే మన శరీరానికి అనుసంధానంగా ఉండేటువంటి మెటల్ అన్నీ పుష్కలంగా ఉన్నటువంటి మెటల్ ఏంటి అంటే మట్టి. మనకు కావాల్సిన 18 మైక్రో న్యూట్రిషన్స్ మట్టిలో కూడా 18 మైక్రో న్యూట్రిషన్స్ ఉన్నాయి. మన దేహంలో ఉన్నటువంటి ఏదైతే న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్నాయో అవన్నీ మట్టిలో అధికంగా ఉన్నాయి. కాపర్లో కాపర్ ఎక్కువ ఉంటుంది, మిగతావి కూడా యాడ్ అవుతాయి తక్కువగా ఉంటాయి. అలాగే ఇత్తడిలో ఆ లోహంలో ఉన్నటువంటి మెటల్స్ ఏవైతే ఉన్నాయో అవి కొన్ని యాడ్ అవుతూ ఉంటాయి. మట్టిలో తనలో ఉన్నటువంటి 18 మైక్రో న్యూట్రిషన్స్ యాడ్ చేయడంతో పాటు గాలి నుంచి, అంటే అది బయట నుంచి గాలిని కూడా తీసుకుంటూ ఉంటుంది. మిగతా పాత్రలు గాలిని నిరోధించి వేడెక్కి లోపల ఉన్నటువంటి పదార్థాన్ని కుక్ చేస్తూ ఉంటుంది. ఇది తనలో ఉన్నటువంటి వాటర్ని ఆవిరి చేస్తూ బయట నుంచి ఆ గాలిని తీసుకుంటూ ఉంటుంది. అందుకని మట్టి పాత్ర చాలా శ్రేయోదాయకం అంట. ఇక్కడ కుక్కర్, ప్రెషర్ కుక్కర్ అనేది మనకి చాలా ప్రమాదకరం. ఎందుకంటే అక్కడ వండబడట్లేదు, ఒత్తిడి తేబడుతుంది.
వండటం వేరు, ఉడకటం వేరు, వండటం వేరు, ఒత్తిడి తేవడం వేరు.
హ్మ్.
నొక్కడం ద్వారా ప్రెస్ చేయబడుతుంది, అందుకని దాని పేరు ప్రెషర్ కుక్కర్.
హ్మ్.
ప్రెషర్ ద్వారా కుక్ చేయబడింది అని అనుకుంటున్నాం, దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఎండబెడితే మళ్ళీ నార్మల్గా తయారవుతుందని చెప్తుంది. మనం మామూలుగా వార్చిన అన్నం ఒక చోట, కుక్కర్లో తీసిన అన్నం ఒక చోట పెడితే, కుక్కర్లో తీసింది మీరు ఎండబెడితే మళ్ళీ పలుకుల్లా తయారవుతుంది.
హ్మ్.
అదే వండిన అన్నం, వార్చిన అన్నం పక్కన పెడితే మెత్తగా నీరై పాడైపోతుంది. అదే జీర్ణంగా తయారవుతుంది, రసంగా తయారవుతుంది, త్వరగా జీర్ణానికి వస్తూ ఉంది. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి అనారోగ్య సమస్యల్లో డయాబెటిక్ అనేది రావడానికి ప్రధానమైనటువంటి కారణం కొన్ని ఇళ్లలో కుక్కరే కారణం, ప్రెషర్ కుక్కరే కారణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అన్నాలు తిని, అంటే అన్నం చాలా పలుకు పలుకులుగా ఉంటుంది, రాలుతూ ఉంటుంది, ఇలాంటి దాంట్లో ఉండి ఎక్కువ దాని మీద శ్రద్ధ పెట్టారు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఎసరు పెట్టిన తర్వాత వంట చేయాలి అంటే అక్కడే ఉండాలి.
హ్మ్.
మీరు టీవీ పెట్టుకుని పొయ్యి మీద గుండెకి పెట్టి టీవీ చూస్తూ ఉంటే ఇక్కడ అన్నం చెవిడిపోతుంది, మొగుడు తిడతాడు కాబట్టి పెట్టేస్తే 3 విజిల్లు వస్తాయి, విజిల్లు వచ్చిన వెంటనే కట్టేయచ్చు.
హ్మ్. హ్మ్.
దీనితో కుక్కర్ మీదకి ఎక్కువ వెళ్ళడంతో ఆ రోజుల్లో విపరీతంగా కుక్కర్లో వండుకుని తిని అనారోగ్య కారణాలు అయ్యాయి. అందుకని ఇప్పుడు మళ్ళీ అవగాహన వస్తుంది.
హ్మ్.
మనం పూర్వం మన వ్యవస్థ అంతా కూడా ఓపెన్, అంటే గాలి, మీరు వంట చేస్తున్నటువంటి ప్రాంతంలో ఆ పాత్రలో కూడా గాలి వెలుతురు ధారాళంగా ఉండాలి. మూత తీసి గాలి ఆడుతూ ఉన్నప్పుడే అది పరిపూర్ణంగా ఉడకడానికి అవకాశం ఏర్పడుతుంది. అది మనం తిన్నప్పుడు మనకు అది ఔషధంగా ఉపయోగపడుతుంది. మూత పెట్టి చీకటి గదుల్లో వంటలు చేయడం అంటే కుక్కర్లో పెట్టడం ఎంత ప్రమాదమో, చీకటి గదిలో వండడం కూడా, గాలి వెలుతురు లేని గదుల్లో వండడం కూడా అంతే ప్రమాదం.
హ్మ్.
అలా అదే చీకటి గదుల్లో ఆహారాన్ని భుజించటం అంటే డిమ్ లైట్లలో మనం భోజనం చేస్తూ ఉంటాం. ఇవి కూడా మనకి అనారోగ్యాన్ని తెచ్చేటువంటి పరిస్థితులుగా మనం తీసుకోవాలి. కానీ కుక్కర్ని, ప్రెషర్ కుక్కర్ని సేవింటితోటి ఎక్కువ తయారు చేస్తారు. ఈ మధ్య ఏదో అంటే రెండు స్టీల్ కాంబినేషన్లో కూడా ఏవో చేస్తున్నారు.
హ్మ్.
కుక్కర్ అనేది సేఫెస్ట్ కాదు.
హ్మ్.
అసలు కుక్కర్లో వండుకుని తింటూ ఉంటే మీరు ఎంతకాలానికి డయాబెటిక్ని ఛేదించలేరు, డయాబెటీస్తో బాధపడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకా కొత్త కొత్త రోగాలు, క్యాన్సర్లు కూడా వస్తున్నాయని చెప్పేసి అని చెప్తున్నారు. అరుగుదల పోతుందమ్మా పూర్తిగా, మన జీర్ణ వ్యవస్థ మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి కుక్కర్లు వాడొద్దని ఇప్పుడు కాదు, గత 25-30 ఏళ్ళగా మనకి ఈ ప్రెషర్ల కుక్కర్ల మీద యుద్ధం చేశాడు ఆయన, రాజీవ్ దీక్షిత్ అని వాగ్భటుడి శిష్యుడు రాజీవ్ దీక్షిత్ గారు చాలా పెద్ద యుద్ధమే చేశారు. ఆ యుద్ధంలో ఆయన్ని హతమార్చేశారు.
హ్మ్.
అంటే అదొక వ్యవస్థ భారతదేశాన్ని డయాబెటిక్ కంట్రీగా మార్చడం కోసం పన్నిన పన్నాగంలో ఆయన చాలా వరకు ప్రయత్నం చేసి చాలామంది జీవితాల్లో మార్పు తీసుకొచ్చాడు. ఇంకా అలాంటి మార్పులు రావాల్సిన అవసరం ఉంది. గాలి వెలుతులు ధారాళంగా ఉండాలి.
అంటే లిడ్ ఓపెన్ చేసి వంట చేయాలి.
మన 100% అంటే ఏదో మనం ఫ్యాన్ పెడితే గాలి వచ్చినట్టు కాదు, వెలుతురు కావాలి కంపల్సరీ.
ఆహో! ఓకే.
సూర్యోదయ సూర్యాస్తమయాల మధ్యలోనే వంట జరగాలి. ఆఫ్టర్ సన్సెట్ మీరు అంటే నేను లైట్ వేసాను, ఫ్యాన్ వేసాను, గాలి వెలుతురు ఉంది కాదు. అంటే గాలి వెలుతురు ధారాళంగా ఉన్న సమయాలు రెండు ఎప్పుడు ఉంటాయి? పగటిపూటే ఉంటాయి. నైట్ గాలి ఉంటుంది కానీ వెలుతురు ఉండదు. అందుకని ఏంటంటే సూర్యోదయ సూర్యాస్తమయాల మధ్యలో మాత్రమే మనం వండటం అనేది పెట్టుకోవాలి. మనం దీన్ని పెట్టుకున్నప్పుడు ఆరోగ్యంగా బాగుంటాం. ప్రెషర్ కుక్కర్లు అనేది మనకి అసలు మన ఆరోగ్యానికి చెడే తప్ప మంచి కాదు.
ఇప్పుడు వండిన ఆహారం ఎంతసేపు నిలువ ఉంటుంది?
అక్కడ శాస్త్రం చెప్తుందమ్మా 45 నిమిషాలు వండిన తర్వాత 45 నిమిషాల లోపు ఆ ఆహారాన్ని మనం భుజించకపోతే దాని చుట్టూ కొన్ని కోట్ల బ్యాక్టీరియాలు దాని మీద యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటాయి. ఆ వేడి చల్లారే లోపు, ఆ చల్లారిన తర్వాత అవి వచ్చే వాటిని పట్టుకుంటాయి. అందుకని ఆ వేడి ఇంత టెంపరేచర్ అని ఉంటుంది వాటిని ఎదుర్కోవడానికి. అప్పట్లోపు తినేయాలి 45 నిమిషాలు. అంటే మనం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నాం. చాలామంది ఈ మధ్య మీరు రీల్స్లో చూస్తున్నారు, ఒక ఫ్రిడ్జ్లోంచి తీసిన పదార్థాన్ని పట్టుకెళ్ళి పైన అందులో పెట్టి చూస్తున్నారు.
అవును.
మైక్రోస్కోపిక్ దాంట్లో పెట్టి చూస్తే మీకు విపరీతమైనటువంటి బ్యాక్టీరియా కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యంగా ఉండాలి, ఔషధాలు అంటే ఎలాంటి ఔషధాలు అవసరం లేదు అనుకునేవాళ్ళు యాన్సెంట్ వేదిక్ ఇండియన్ విధానం ఉంది. వండు, వేడివేడిగా కాళ్ళు చేతులు కనుక్కో, కాళ్ళు తడి ఆరేలోపు భోజనం ఫినిష్ చేసే అంతే.
ఫాస్ట్ ఫాస్ట్ తినేయాలా? నమిలి తినాలంటారు కదా!
అదే అంటే కాళ్ళు తడి ఆరే లోపు అంటే మీరు బాగా నమలాలి, అలా అని చెప్పేసి గంట తినకూడదు. అంటే మనం అందులో శాస్త్రం చెప్పిన ప్రకారం వంట వండి పక్కన పెట్టిన 45 నిమిషాలు, కనీసం ఒక 20-25 నిమిషాల్లో అయినా సరే ఆహారాన్ని పూర్తిగా నమిలి బాగా బాగా నమిలి తినేస్తే ఆరోగ్యంగా ఉంటారు.
ఓకే.
అది కూడా గాలి వెలుతురు ధారాళంగా ఉండాలి. నైట్ ఫుడ్స్ వద్దు అంటున్నాం మనం.
లో ఫ్లేమ్‌లోనే వండాలా గురూజీ?
అంటే ఇప్పుడు మన స్టవ్స్లో డిగ్రీస్ 120 డిగ్రీస్ ఎంతో వస్తున్నట్టుంది. మనకు నార్మల్ కట్టెలో ఆక్సిజన్తో కలిసి సంయోగం చెందిన తర్వాత వచ్చే ఫైరు మీకు అంత ఎక్కువ ఫ్లేమ్ ఉండదు. ఆ ఫ్లేమ్లో గుడ్ క్వాలిటీ ఉంటుంది. ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ మీకు స్టవ్స్లో కూడా ఇవన్నీ యాడ్ చేస్తున్నారు కొత్తగా. కింద నుంచి ఎక్కువ ఆక్సిజన్ ఇవ్వడం ద్వారా ఫ్లేమ్ కూడా రంగు మనకి రెడ్ ఫైర్ వస్తుంది. మనకు స్టవ్లు వచ్చేవి బ్లూ ఫైర్, అవి అంత సేఫెస్ట్ కాదు. అందుకని చిన్న మంటలో కాదు, ఎత్తు మంటలో ఉండాలి నాకు తెలిసి. అప్పుడు గాలి యాడ్ అయిన తర్వాత మంట రంగు మారుతుంది, అది ఆహారం ఉడకడానికి కరెక్ట్ మెజర్మెంట్ అని చెప్పొచ్చు. కట్టె ఎండిన కట్టె మాత్రమే మండుతుంది, పచ్చికట్టె మండదు.
అందుకని తేలిగ్గా ఉన్నవి త్వరగా మండిపోతాయి.
హ్మ్.
దానికి ఒక ప్రమాణం ఉంది. ఆ ప్రమాణంలో ఉన్న కట్టెలతో మాత్రం వంట చేసేవారు. అన్ని రకాలు కాదు కదా. కొన్ని కొన్ని పదార్థాలు వండడానికి కొన్ని కొన్ని మనం శాస్త్రీయబద్ధంగా వాడుతాం. ఆ ఎర్ర మంటలో అంటే 60 degrees అంతకు మించి మీరు ఎక్కువ హీట్ పెడితే పదార్థంలో ఉండేటువంటి పోషకాలు ఎగిరిపోతాయి. అందుకని ఆ ఫ్లేమ్ మీరు చిన్న మంట పెట్టినా దాని టెంపరేచర్ 120 degrees ఎంతో ఉంటుంది. అందుకని మనకి కట్టె శ్రేయోదాయకం అంటారు. కానీ మరి మనం అభివృద్ధి చెందాం, ఇంత పెద్ద అపార్ట్మెంట్లో కోటి రూపాయలు ఫ్లాట్లో ఉన్నాం, కట్టెలు పొయ్యి ఎట్లా పెడతాం కదా, అది పెట్టలేము.
హ్మ్. హ్మ్. <chuckles> పెట్టలేము.
కానీ అందుకనే కింద గిన్నె బౌల్ ఏమైనా కొంచెం హైట్ పెంచితే కింద నుంచి ఆక్సిజన్ యాడ్ అయితే ఈ మధ్య ప్రయోగాలు కూడా జరిగాయి. దాని ద్వారా అంత ఎక్కువ ఇబ్బంది, డిగ్రీస్ 60 కన్నా ఎక్కువ పెరగాల్సిన అవసరం లేకపోతే ఫుడ్ మనకి కుకింగ్ బాగా జరుగుతుంది. అది ఎంత సమయంలో జరగాలి అంత సమయంలో పోషకాలు ఏమీ పాడవకుండా మనం ఆరోగ్యాన్ని.
హ్మ్.
నేను ఎక్కువ స్టీమ్ చేస్తానమ్మా, అంటే కేవలం తేమ మీదే ఉడుకుతూ ఉంటాయి.
హ్మ్.
కింద బౌల్లో నీళ్లు మరుగుతూ ఉంటే పైన అన్నాలు ఉన్నటువంటి గిన్నె పెట్టి దాంట్లో కూరగాయలు బాయిల్ చేస్తా, కొంచెం తాలింపు వేసేసి దాంట్లో తిరగమూత వేసేస్తే అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కువసేపు ప్రాసెస్ అవ్వట్లేదు కదా, పోషకాలు ఏం పాడవు.
అవును.
నాకంటే మ్యాక్సిమం ఎక్కువ వెజిటబుల్సే ఉంటాయి, పెద్ద ఇబ్బంది లేదు. పైన కొంచెం చాట్ మసాలా వేసుకోవటం, కలుపుకుని తినేయటం అయిపోయింది.
హ్మ్. అంటే కూరలు తినరా గురూజీ మీరు?
చాలా తక్కువ అమ్మ, ఎందుకంటే నేను ఆనియన్ ఎక్కువ వాడను.
హ్మ్. హ్మ్.
ఆనియన్ కొంచెం ఇబ్బంది ఉంది, వెల్లుల్లిలో వల్ల కూడా ఇబ్బంది ఉంది.
హ్మ్.
అందుకని ఉల్లి వెల్లుల్లి లేని ఆహారం ఎక్కువ తీసుకుంటూ ఉంటాం. కుక్ చేయాల్సిన అవసరం లేదు తేలికగా. అంటే కూరలకు పర్లే, ఎందుకంటే అందులో వాటర్ ఉంటుంది కాబట్టి ప్రాసెస్లో ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
అదే ఫ్రైస్ చేసిన కొన్ని కొన్ని రకాల వంటలు చేసినప్పుడు అందులో పోషకాలు వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
అందుకని మనం ఆలోచించాల్సింది ఏంటంటే శక్తి కోసం, శక్తితో నడవడం కోసం మనం ఆహారాన్ని స్వీకరిస్తున్నాం.
హ్మ్.
దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి.
ఎస్, చక్కగా చెప్పారు గురూజీ. సో వంట వండే విధానం అనేది ఒకటి ఉంది, ప్రాచీనంగా అదే చెప్పబడింది. అట్లా చేస్తేనే మనకు అనారోగ్యాలు రాకుండా ఉంటాయి.
లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్ కుకింగ్ అంటే మన ఆర్గాన్స్ కోసం తింటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం వండేది ఆర్గాన్ కాదు, ఆర్గాన్ ఫుడ్ కాదు, మన ఆర్గాన్ కోసం తింటున్నాం.
హ్మ్. హ్మ్.
Living energetic organ cooking, living energetic organ diet, living energetic organ foods.
హ్మ్.
అంటే ఆహారం కూడా ఇది మన జీవన విధానానికి సరిపోతుందో లేదో చూసుకోవాలి.
హ్మ్. ఎస్, చక్కగా చెప్పారు గురూజీ. అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. కొంచెం లేట్ అయినా టైం తీసుకొని ఆహారాన్ని కుక్ చేసుకోవాలని చెప్తాము.
శ్రద్ధ పెట్టండి.
హ్మ్.
మనం బ్రతకటం కోసం తింటున్నాం, అది కూడా మనకు అవసరం.
హ్మ్.
మన పని ఎంత మనకు ముఖ్యమో మన శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ప్రాణానికి జీవాన్ని ఇచ్చే ఆహారం కూడా అంతే అవసరం.
హ్మ్.
ఏదో ఫోన్ కొడితే స్విగ్గీ జొమాటోలో వచ్చేస్తుంది అనుకోవద్దు అసలు.
హ్మ్.
మీరు వండాలి. మీరు తల్లి ప్రేమతో తన పిల్లల ఆరోగ్యం కోసం లేకపోతే భర్త ఆరోగ్యం కోసం తను వండాలి. అప్పుడు శ్రద్ధ పెట్టి వండితే అది ఔషధంగా మనకి ఆయుష్నిస్తుంది. ఎవడో తాగేసి లేకపోతే ఇంకోటో చేసి వాడికి తోసింది వేసేసి ఎక్కడో వండి చీకటి గదుల్లో వండిన దాన్ని ఆర్డర్ పెట్టుకుని తిని ఎందుకు ఈ జీవితం అవసరం? దానికన్నా తినకుండా పోవచ్చు కదా. తిని చావడం కన్నా, ఇబ్బంది పడుతూ చావడం కన్నా తినకుండా పస్తులుండి చావచ్చు కదా.
అవును.
అందుకని అంటే వంటగదులు పోతున్నాయమ్మా, శ్రద్ధ పెట్టండి.
వంట వండే వాళ్ళు కూడా మంచి మనసుతోని వంట చేయాలి, స్ట్రెస్గా.
చాలా అంటే నేను వండుతున్నాను, ఇది ఒక 10 మంది తింటారు, వాళ్ళకి మనస్సు అవుతుంది అనే దృష్టితో వండాలి. నాకు ఓనర్ డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి నేను వండుతున్నాను, తినేవాడు ఆడేపోతాడని పుచ్చులతోటి సచ్చులతోటి వేసేసి
అసలు చాలా మంది అయితే నేను చూసాను, అసలు వాటిని మంచిగా ఒక ప్రాపర్ వాష్ కూడా లేదు వెజిటేబుల్స్ని.
నిర్లక్ష్యం, అది పనికిరాదు. మనం వండుతున్నాం అంటే అన్నదానం చేస్తున్నట్టే సమానం. అన్నదానం ఎంత అయితే పుణ్యాన్ని ఇస్తుందో, వంట చేస్తున్న వాడు కిచెన్లో, అది హోటల్స్లో ఏ హోటల్ అయినా కానివ్వండి, అందరూ కూడా గాలి వెలుతురు ధారాళంగా వచ్చే ప్రాంతాల్లోనే వంటగదులను ఏర్పాటు చేయాలి. వండేవాళ్ళు శుచి శుభ్రతతో పాటు శ్రద్ధ కావాలి. ఇది తినేవాడికి మనసు అవుతుంది కాబట్టి చాలా శ్రద్ధ పెట్టాలి.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. కొంచెం టైం తీసుకొని పీస్ఫుల్గా వంట చేసుకొని తీసుకుంటే మంచిది, ఎస్, అంటే ఆ స్ట్రెస్ అంతా పిల్లలకు కూడా వెళ్లకుండా ఉంటుంది.
మంచి సమాజం ఏర్పడుతుంది. అంతే.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.